హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా సూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే యాక్చువల్గా ఇంకా బాబుకి స్కూల్కి వెళ్ళాడు. తన కోసం బ్రేక్ఫాస్ట్, లంచ్, ఎవ్రీథింగ్ అన్నీ ప్యాక్ చేసేసాను. తను బయలుదేరిన తర్వాత ఇలా గార్డెన్లోకి వచ్చానండి. ఒకసారి మొక్కలన్నీ చూసుకుందాము, ఊరికి వెళ్ళొచ్చాం కదా, మా వదిన వాళ్ళది గృహప్రవేశం ఉన్నింది. సో అందుకనేసి ఒక 2 days weekend Saturday Sunday ఊరికి వెళ్ళాము. మళ్ళీ మండే వచ్చేసాంలేండి. బట్ ఊరికి వెళ్తూ ఉన్నాము అంటే ప్యాకింగ్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ వాష్ చేయించుకోవాలి, బట్టలు, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. సో కొంచెం బిజీగా ఉన్నాను, అందుకని కంటిన్యూగా వీడియోస్ పెట్టలేకపోయాను. 1 or 2 days మధ్యలో అయితే మిస్ అయిందండి. మీరేమీ అనుకోవద్దు, నేను ఇంటిమేట్ కూడా చేయలేకపోయాను, కొంచెం బిజీగానే ఉన్నాను. ఇప్పుడైతే నేను గార్డెన్లో ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా, ఇది సబ్జా ఆకులండి. చాలా మంచి స్మెల్ ఉంటాయన్నమాట. ఇట్లా పువ్వు కొంచెం అలా కొమ్మ తుంచా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది యాక్చువల్గా ముందు నేను చిన్నప్పుడు షిరిడీకి వెళ్ళినప్పుడు ఎక్కువగా ఇవి యూజ్ చేసేవాళ్ళు. నాకు ఆ స్మెల్ అలా బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయిందనమాట. ఎప్పుడు ఈ స్మెల్ పీల్చినా కూడా నాకు షిరిడీ గుర్తొచ్చేస్తుంది ఆటోమేటిక్గా. వీటితో మనం kashayam చేసుకున్నా కూడా చాలా మంచిదండి, హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు ఒకవేళ మీ దగ్గర లేకపోతే నర్సరీలో అడగండి, సబ్జా మొక్కలు అంటే ఇస్తారు. చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది ఆకులకి, చాలా మంచి స్మెల్ అన్నమాట. చాలా చాలా బాగుంటాయి. ఇంకా పారిజాతం కూడా పువ్వులన్నీ అయిపోయాయండి. సో 1-2 అలా వస్తున్నాయి. చాలా మొక్కలకైతే పురుగు వచ్చేసింది అనమాట. మొక్కలన్నీ బాగా పాడయ్యాయి. బట్ కేర్ తీసుకోవాలండి. నేను ఇంకా స్టిల్ స్టార్ట్ చేయలేదు కేర్ తీసుకోవడము, బట్ స్టార్ట్ చేయాలి సీరియస్గా అనుకొని. ఇప్పుడు చూపిస్తూ ఉన్నాను కదా, ఇది డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పక్కన ఆంటీ ఇచ్చారు అని ఇంతకు ముందు చెప్పాను కదా, అవి మళ్ళీ ఇలాగా పెద్ద కుండీలో వేశాను. 1-2 పోయాయండి మొక్కలు, బట్ మిగతావన్నీ అయితే కొంచెం బాగా పెరుగుతూ ఉన్నాయి. వాటరింగ్ అయితే రెగ్యులర్గా డేలో 1 టైమే చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఎండ తక్కువ ఉంది, చలి ఎక్కువ ఉంది కదా, పాట్లో కొంచెం డ్రై అయింది అంటేనే వాటరింగ్ చేస్తూ ఉన్నాము. ఈ గన్నేరు చెట్టు ఉంది కదా, దీనికైతే పువ్వులు ఎన్నో వస్తూ ఉన్నాయో. 2 రోజులు ఊరికి వెళ్ళామా, సో ఫ్లవర్స్ అన్నీ అలాగే ఉండిపోయి ఆ చెట్టు అనేది డల్ అయిపోతుందండి. ఎందుకో తెలియదు కానీ నాకు ఫ్లవర్స్ వస్తూ ఉన్నప్పుడు అన్నీ తీసేస్తూ ఉండాలి. ఏవో ఒక 4-5 ఉంటే పర్లేదు, కానీ ఇలా ఇన్ని ఉంటే మాత్రం మళ్ళీ ఆ మొక్క అనేది వీక్ అయిపోతుంది, మనకు తెలిసిపోతుంది అనమాట అది.
సో మా వారైతే దాని గురించి స్పెషల్గా కేర్ తీసుకుంటూ ఉంటారు. సో ఆ తర్వాత ఇంకా మా వారు నేను కొంచెం మంచిగా వేడి వేడిగా కాఫీ తాగుదాము అని ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఫస్ట్ అయితే మొక్కలు చూసి వచ్చాను, కాస్త ప్రశాంతంగా అనిపించింది. బట్ స్టిల్ చాలా మొక్కలైతే పురుగు ఉంది, చూడాలి, నీమ్ ఆయిల్ కానీ ఏదో ఒకటి స్ప్రే చేయాలి. ఇప్పుడైతే కొంచెం వేడిగా కాఫీ చేసుకున్నాం. వేడిగా అని ఎందుకంటూ ఉన్నానంటే యాక్చువల్గా మీకు తెలుసు కదా, hyderabadలో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుసుంటుంది, చలి చాలా ఎక్కువగా ఉందండి. సాయంకాలము 4:30 5 కాగానే చలి మొదలైపోతుంది. మార్నింగ్ కూడా చాలాసేపటి వరకు చలి ఉంటుంది. సో కొంచెం వేడిగా కాఫీ తాగుదాము అని మా వారికి కాఫీ ఇచ్చేసాను. సో నేను కాఫీ తీసుకొని ఇలా నేనైతే ఇది మాస్టర్ బెడ్రూమ్ యాక్చువల్గా, ఇక్కడ కూర్చొని ఎక్కువ టీవీ చూస్తూ ఉంటానండి. నాకైతే ఇది ఫేవరెట్ ప్లేస్ అనమాట. సో టీపై నేను హాల్లో ఉన్నది ఇక్కడ తెచ్చి పెట్టేసుకున్నాను, హాల్లో ఏదైనా కొత్తది తీసుకుందాము అని. సో ఇలాగా ఉమా తెలుగు ట్రావెలర్ అని ఆయనవి ట్రావెలింగ్ vlogs అండి. ఈ మధ్యకాలంలో ఆయన చైనాకు వెళ్ళారు, ఆ తర్వాత కొన్ని కంట్రీస్ తిరుగుతూ ఉన్నారు. సో అందుకనేసి నేను కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్నాయన్నమాట, నాకు ఇష్టం అలాగా ట్రావెలింగ్ vlogs చూడడము. సో అందుకని చూస్తూ ఉన్నాను, చూస్తూ కాఫీ తాగుతూ ఉన్నాను. ఎలాగో బ్రేక్ఫాస్ట్ బాబు కోసం అని ప్రిపేర్ చేశాను కదా, అదే ఉంది. ఆ తర్వాత ఈ రేణి పండ్లు నేను JNTU దగ్గర ఆగ్రోమెక్ ఆపోజిట్లో ఉంటాయండి. రెగ్యులర్గా ఆ ప్లేస్లో ఎప్పుడూ ఉంటాయి, చాలా ఫ్రెష్గా ఉంటాయి అక్కడ ఫ్రూట్స్ అన్నీ కూడా. సో నేను రేణిగాయలు తెచ్చుకున్నాను. ఇవి కొంచెం పచ్చివి తెచ్చుకున్నాను, బాగా పండినవి రెండు కలిపి తెచ్చుకున్నాను. ఇలా బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉన్నానండి. ఈ స్మెల్ యాక్చువల్గా నాకు నచ్చదు, నాకు తినడం చాలా ఇంట్రెస్ట్, ఇష్టము. బట్ ఇవి అలా హాల్లో ఎక్కడైనా కానీ ఒక ప్లేస్లో ఓపెన్గా పెడితే ఆ స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అటు వెళ్తూ ఉన్నప్పుడు ఆ స్మెల్ నాకు నిజంగా నచ్చదు. అందుకనేసి ఇంకా అవి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉన్నాను. ఎప్పటికప్పుడు తీసి కొంచెం వాటర్లో వేసుకొని నార్మల్ టెంపరేచర్ వచ్చాక ఇలా సాల్ట్లో వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇంకా రేగి వడలు అవైలబుల్లో ఉన్నా కూడా మీరు ఒకసారి టేస్ట్ చేయండి. ఎవరు టేస్ట్ చేయకపోతే ఆల్మోస్ట్ అందరూ టేస్ట్ చేసే ఉంటారు, చాలా బాగుంటుంది దాని టేస్ట్ అయితే. ఆ తర్వాత నేను రేణిగాయలు ఇలాగ స్టార్ ఫ్రూట్ అలాగే జామకాయలు తెచ్చుకున్నానండి. అక్కడే ఫ్రూట్స్ అమ్ముతారని చెప్పాను కదా, ఆ ప్లేస్లో తెచ్చుకున్నాను. బట్ స్టార్ ఫ్రూట్ కొంచెం ముదురుగా అనిపించాయి నాకు ఎందుకో. టేస్ట్ చేశాను అక్కడ కూడా, బట్ స్టిల్ కొంచెం లేతగా ఉంటే బాగుండు అనిపించింది. జామకాయలు అయితే బాగున్నాయి. ఆ తర్వాత ఇంకా పైనుంచి కోసుకొని వచ్చాను కదా సబ్జా ఆకులు, వీటితో kashayam చేద్దాము, కొంచెం వెదర్ కూడా బాగాలేదు, మళ్ళీ కషాయాలు స్టార్ట్ చేద్దాము అనుకుంటూ ఉన్నానండి. అందుకనేసి తెచ్చాను. అంజూరా మా వారు పైన కోసారు, కొంచెం మాగుతుందిలే లైట్గా పచ్చిగా ఉంది అని తెచ్చారు. చూడాలి అది మాగుతుందా లేదా అని. కొంచెం మాగగానే పక్షులు తినేస్తూ ఉన్నాయి. సో బాబు కోసం అనేసి ఒకటి ముందుగానే కోసి తెచ్చారు, చూడాలి మాగుతుందో లేదో. ఆ తర్వాత ఇంకా స్టార్ ఫ్రూట్ ఇలా కట్ చేసుకొని కొంచెం సాల్ట్, వీలైతే ఇంకా దాంట్లో జీరా, అలాగే కొంచెం కారం పొడి, రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. సీజనల్ ఫ్రూట్స్ మనం కంపల్సరీ తినాల్సిందే, అవాయిడ్ చేయకూడదు. ఎందుకంటే మనకి ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుంది సీజనల్ ఫ్రూట్స్ తినడం వల్ల. మీరు స్టార్ ఫ్రూట్ ఎప్పుడు తినకుండా ఉన్నట్టయితే మీకు దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి ఫ్రూట్, బాగుంటుంది. కొంచెం లైట్గా పులుపు ఉంటుంది కానీ చాలా చాలా బాగుంటుంది. మా బాబుకైతే చాలా ఇష్టం, అందుకనేసి నేను తన కోసం అదే పనిగా తెచ్చాను. జేఎన్టీయూ అటు దగ్గర పని మీద వెళ్ళాను అనమాట. సో రిటర్న్ వచ్చేటప్పుడు తెచ్చాను. ఇంకా 11 అలా అయిపోతూ ఉందండి. సో ఇంకా ఈ kashayam చేద్దాము అని పెట్టాను. ఇంకా టీ ఎందుకు 2 సార్లు తాగడము, ఒకసారి ఎలాగో కాఫీ తాగుతున్నాము మార్నింగ్, ఈవినింగ్ టీ తాగుతున్నాము. సో kashayam తాగడం మంచిది కదా అని kashayam చేస్తూ ఉన్నాను. ఈ సీజన్లో కాఫ్ కోల్డ్ నార్మలే కదండి. సో కాఫ్ తగ్గాలి అనుకున్నా, కొంచెం త్రోట్ అనీజీగా ఉన్నా అవన్నీ కూడా తగ్గాలంటే ఇలా లవంగాలు వాడాలండి మనము. వాటర్లో కానీ బాయిల్ చేసిన వాటర్లో కానీ ఒక లవంగము 2 లవంగాలు అలా వేసి పెట్టేసి ఆ తర్వాత వాటర్ తీసుకున్నా మంచిది. ఇలా కషాయాల్లో యూస్ చేసినా కూడా మన త్రోట్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. అలాగే పంటి నొప్పి అలా ఉన్నా కూడా రిలీఫ్ అనేది వస్తుందండి లవంగం వల్ల. అందుకనే చెప్తూ ఉన్నాను. మీరు పంటి నొప్పి ఎక్కడైనా చలికి అలా ఉన్నా కూడా లవంగం జస్ట్ ఆ పంటి దగ్గర పెట్టుకొని చిన్నగా చ్యూ చేస్తూ ఉంటే పంటి నొప్పి కూడా రిలీఫ్ వస్తుంది. నేను ఈ స్టీల్ స్ట్రైనర్ కూడా అండి, ఇది ఆగ్రోమెక్లో తీసుకున్నాను. చిన్న హోల్స్ ఉన్నాయి కదా, ఈ మోడల్ తీసుకుంటే మనకి కషాయాలకి బాగా హెల్ప్ అవుతుంది. ఎస్పెషల్లీ టీ కాఫీ కంటే కూడా కషాయాలు ఎలాగో మనం ఏవైనా ఆకులు అలాంటివి వేస్తాం కదా, ఈజీగా ఫిల్టర్ అయిపోతుంది. ప్లస్ క్లీనింగ్ కూడా చాలా ఈజీ, అందుకనేసి ఇది తీసుకున్నాను నేను. జస్ట్ ఈ kashayam చేశానండి, అందులో హనీ యాడ్ చేసుకున్నాము. కావాలంటే మనము లెమన్ కూడా పిండుకోవచ్చు. ఇలా చలికాలంలో తులసి kashayam కానీ, వామాకుల కషాయము, లేకపోతే సబ్జా ఆకులు, పుదీనా కషాయము, ఇవన్నీ కూడా మనకి త్రోట్ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి, అలాగే కోల్డ్ కాఫ్ తగ్గించడానికి హెల్ప్ అవుతాయండి. ఒకవేళ ఏది లేకపోయినా కూడా రెగ్యులర్గా ఇవి తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. అలాగే త్రోట్ ఇన్ఫెక్షన్స్ అవన్నీ తొందరగా రాకుండా ఉంటాయి. అదైతే ప్రాక్టికల్గా నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీకు చెప్తూ ఉన్నాను. రెగ్యులర్గా ఈ మధ్యకాలంలో పిల్లలకి ఇంకా ఫీవర్స్ లేకపోతే త్రోట్ ఇన్ఫెక్షన్స్, కోల్డ్ కాఫ్ వస్తూనే ఉంటాయి కదా, జనరల్గా స్కూల్కి వెళ్తే తప్పకుండా వస్తాయి. సో అలాంటప్పుడు మనం పిల్లలకి సాయంకాలం ఇంటికి వచ్చాక, పొద్దున్నే అంటే ఇంకా స్కూల్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చేసేయాలి కాబట్టి పిల్లలు ఇష్టంగా తాగరు. సో అందుకనేసి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఒక చిన్న గ్లాస్కి ఇలా ఇచ్చేయండి. కొంచెం హనీ వేసిస్తే పిల్లలకి తీయగా ఉంటుంది కదా, తాగేస్తారు.
జస్ట్ హెల్ప్ అవుతుందని చెప్తూ ఉన్నాను. ఒకసారి ఇంప్లిమెంట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఆ తర్వాత ఇంకా నేను కొంచెం వేడివేడిగా kashayam తెచ్చుకున్నాను. అలా టీవీ చూస్తూ కాస్త తాగేశానండి. చాలా రోజులు అయిపోయింది. కొన్ని రెగ్యులర్గా చూసే వ్లాగ్స్ ఉన్నాయి యూట్యూబ్లో, నేను కొన్ని ఫాలో అవుతూ ఉంటానండి. ఇంకా అవి చూడకపోతే నాకు ఎలాగో అనిపించేస్తూ ఉంటుంది. అందుకనే ఇంకా ఊరు నుంచి వచ్చాక కాస్త అన్నీ చూస్తూ కవర్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా లంచ్ కోసం నేనైతే పప్పు చేస్తూ ఉన్నానండి. ఈరోజు కొంచెం ఈజీగా అయిపోతుంది కదా, ఎందుకో వంట చేయాలనిపించలేదు, ఎక్కువసేపు వంట రూమ్లో ఉండి చేయాలనిపించలేదు. సో ఈజీగా అయిపోతుంది అని పప్పు చేస్తూ ఉన్నాను. కందిపప్పు చిన్న గ్లాస్కి 2 తీసుకున్నానండి. సో పెద్ద గ్లాస్తో 1.5 గ్లాస్ వాటర్ సరిపోతుంది. అలా వేసాను. ఈ కుక్కర్ కూడా బర్గ్నర్, నేను ఈ ప్యాన్ మోడల్ ఉండేది ఆగ్రోమెక్లో తీసుకున్నాను. ఇండక్షన్ బేస్డ్ తీసుకుంటే ఏదైనా కూడా అండి, ఏ బ్రాండ్ అయినా సరే మీరు అఫోర్డ్ చేయగలిగేంత ఉండే బ్రాండ్ తీసుకుంటారు కదా, ఆ బ్రాండ్ తీసుకునేటప్పుడు ఇండక్షన్ బేస్డ్ ఉంటే మనకు తొందరగా మాడదు, అదొక్కటే కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పాను. ఆ తర్వాత మనము ఇండక్షన్ బేస్డ్ స్టవ్ ఉన్న, ఇండక్షన్ స్టవ్ ఉన్నా కూడా ఇలాంటివి మనకి మల్టీపర్పస్ లాగా యూజ్ అవుతాయి. నా దగ్గర ఆల్రెడీ ఇండక్షన్ స్టవ్ ఉంది. సో ఎప్పుడైనా కుక్ చేయాలంటే ఇవి డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు కదా, అందుకోసమని కూడా నేను మల్టీపర్పస్ లాగా హెల్ప్ అవుతుందని తీసుకున్నానండి. ఇది సింపుల్ పప్పే, జస్ట్ కందిపప్పు వేసాను, వాటర్ వేసాను, అందులో కొంచెం పసుపు, ఆ తర్వాత మెంతి ఆకు ఆల్రెడీ డ్రై చేసి పెట్టుకున్నాను, అది కొంచెం వేసాను. ఇప్పుడు చూపిస్తూ ఉంది చింతకాయ గుజ్జు అండి, అమ్మ చేసి ఇచ్చారు ఆల్రెడీ. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, ఆ తర్వాత చింతకాయలు, అందులో కొంచెం ఉప్పు, పసుపు అవన్నీ వేసి గుజ్జులాగా చేసి ఇచ్చారు. అది నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంటాను. ఇలా ఏదైనా రెసిపీ చేయాలన్నప్పుడు ఇలా యూస్ చేస్తానండి. ఈ చింతకాయ గుజ్జు కొంచెం ఒక స్పూన్ వేసుకున్నాను. ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, పసుపు, మెంతి ఆకు వేసాను అనమాట. ఇలా చేసుకుంటే పప్పు సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మామూలుగా చింతకాయలు డైరెక్ట్గా వేసుకుంటే ఏంటంటే దాంట్లో పీల్ పైన ఉంటుంది కదా, అదంతా కూడా మనకు తగులుతూ బాగోదు. అందుకనేసి ఇయర్లీ వన్స్ మనం సీజన్ అప్పుడు ఇలా పచ్చి చింతకాయలు తీసుకొని ఇలా గుజ్జుగా చేసుకొని పెట్టుకున్నామంటే మనం ఏ రెసిపీకైనా వేసుకోవచ్చు. ఎస్పెషల్లీ పప్పుకి చాలా చాలా బాగుంటుంది. నాకు ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా ఇష్టం. చింతపండు కొంటే కూడా చింతకాయ గుజ్జు చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇలా వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి 3 విజిల్స్ పెట్టాను పప్పు కోసము. తర్వాత సాల్ట్ వేసి ఇలా పప్పు గుత్తితో ఎనిపేసుకోవాలండి. మీకు వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా గట్టిగా పప్పు తినేటైతే ఇలాగే పెట్టేసుకోవచ్చు, లేదంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ బిగినర్స్ కోసం చెప్తూ ఉన్నాను, ఎవరికైనా చూసేవాళ్ళు కొత్తగా రెసిపీస్ చేసేటైతే హెల్ప్ అవుతుంది కదా, అందుకనేసి అండి. ఆ తర్వాత ఇంకా తిరగమాత పెట్టుకుంటూ ఉన్నాను. ఈ ప్యాన్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను, చాలా బాగా హెల్ప్ అవుతూ ఉంది. అల్యూమినియంది కాకుండా ఇలా హార్డ్ యానడైజ్డ్ లేకపోతే నాన్ స్టిక్ కాకుండా తీసుకుంటే బెస్ట్ అండి. ఏదైనా కూడా ఐరన్ కానీ హార్డ్ యానడైజ్డ్ కానీ తీసుకుంటే మనకి దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవన్నమాట. అందుకనే చెప్తూ ఉన్నాను, అల్యూమినియం అయితే తీసుకోకండి. ఉంటే ఏంటంటే ఇంకా మనం వాడుతూనే ఉంటాము. ఇప్పుడైతే పప్పుకు కానీ రసంకి కానీ ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుంటే తిరగమాతకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అందులో ఆవాలు, జీలకర్ర, తర్వాత ఇంగువ వేసాను, వెల్లుల్లిపాయ వేసాను, తర్వాత ఇంకా ఎండుమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకున్నాను, కరివేపాకు వేసుకుంటే తిరగమాత అనేది చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇంగువ వేసుకుంటే అంటే రెగ్యులర్గా కాదు కానీ అప్పుడప్పుడు వాడితే దాని టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది. రెగ్యులర్గా అన్ని రెసిపీస్లోకి వేసుకుంటే బాగోదు, మనకు ఆ టేస్ట్ కూడా తెలియదు అనమాట. అప్పుడప్పుడు వేసుకుంటాను నేనైతే. ఇలాగా బాగా వేగిపోయిన తర్వాత ఇంకా పప్పులోకి వేసుకోవడమే. ఏం చేస్తూ ఉన్నారండి అందరూ, ఎలా ఉన్నారు? మంచి మంచి కామెంట్స్ పెడుతూ ఉన్నారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలండి. మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఆ తర్వాత ఈ పప్పులోకి ఇంకా తిరగమాత వేసి ఒకసారి మళ్ళీ ఒక ఉడుకు రానివ్వాలి. అప్పుడైతేనే ఈ తిరగమాత అంతా కూడా పప్పులో కలుస్తుంది, చాలా టేస్టీగా బాగుంటుంది. డైరెక్ట్గా కలిపేసి గిన్నెలో వేసేసి మూత పెడితే అంత టేస్ట్ ఉండదండి. నాకైతే ఎందుకో ఇలాగ నచ్చుతుంది, అందుకని ఇలా చేస్తూ ఉన్నాను. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత, ఇలా ఒక ఉడుకు వచ్చిన తర్వాత ఇంకా ఆపేసి బౌల్లో వేసి పెట్టేసుకుంటాను. ఈరోజు అయితే పప్పు చాలా చాలా టేస్టీగా ఉన్నింది, నాకు ఎందుకో చాలా నచ్చిందండి. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. నేను రెగ్యులర్గా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇలా చేస్తూ ఉన్నప్పుడు మనము మెంతి కూర పాలకూర కాంబినేషన్ పప్పు కూడా చాలా చాలా బాగుంటుంది. ఆ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఓన్లీ ఇంకా పప్పు మాత్రమే చేశానండి, ఎందుకంటే ఇంకా చలి ఎక్కువగా ఉంది కదా. ఎందుకో నాకు ఇంత చలిగా ఉన్నప్పుడు ఏదైనా పని చేయాలంటే బద్ధకం వచ్చేస్తుంది నిజంగా. మార్నింగ్ అయితే బాబుకి కాంప్రమైజ్ అవ్వను, కానీ ఇంకా మధ్యాహ్నం మా వారి ఇంట్లో ఉంటే మాత్రం ఏదో లైట్గా చేసుకొని తినేస్తూ ఉన్నామనే చెప్పాలి. ఆ తర్వాత ఇంకా కడాయిలో ఆయిల్ వేస్తూ ఉన్నానండి. క్యాన్ కూడా నేను ఆగ్రోమెక్లో తీసుకున్నాను. ఇలాగా ఆయిల్ కోసం యూజ్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే యాక్చువల్గా క్యాన్ ఎందుకు తీసుకున్నానంటే పాల కోసం తీసుకున్నాను. అప్పట్లో నేను పాలు ఒక ఆయనతో వేయించుకునేదాన్ని, పాలు పోయించుకునేదాన్ని. సో ఇంకా అది మాన్పించేసాం, వాళ్ళు ఏ వాటర్ మిక్స్ చేస్తారో తెలియదు కదా ఎందుకు అనేసి. సో దాన్ని మళ్ళీ ఇలా ఆయిల్ can లాగా యూజ్ చేయడం మొదలుపెట్టాను. నాకైతే బాగుందండి, ఎయిర్ టైట్ లాగా కూడా ఉంటుంది, మనకి క్లీనింగ్కి కూడా ఈజీ, అందుకనేసి అది యూజ్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా బజ్జీలు చేద్దాము, ఈవినింగ్ అవుతూ ఉంది, కొంచెం చల్లగా ఉంది, వేడివేడిగా తిందాము. మా బాబుకు బజ్జీలు చాలా ఇష్టం, అందుకనే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే శనగపిండి తీసుకున్నానండి, కొంచెం బియ్యం పిండి వేసాను, వాము వేసాను, జీలకర్ర పొడి వేసాను, సాల్ట్ వేసాను, తర్వాత వంట సోడా వేసాను. కొంచెమే వేస్తాను నేను వంట సోడా, ఎక్కువ వేయను, ఎందుకంటే ఆయిల్ పీల్చేస్తుంది కదా, అందుకోసం. క్రిస్పీగా రావాలంటే మాత్రం బియ్యం పిండి ఒక 1 స్పూన్ వేసుకోవాలండి. అప్పుడైతేనే మనకు క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. శనగపిండిని బట్టి కూడా ఉంటుందండి బజ్జీలు అనేవి బాగా రావడం అనేది, శనగపిండిని బట్టి కూడా ఎక్కువగా డిపెండ్ అయ్యి ఉంటుంది. మనము పిండి తడుపుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇలాగ మిర్చి బజ్జీల మిరపకాయలు అయితే తీసుకొని కట్ చేసుకున్నాను. దాంట్లో ఫిల్లింగ్ ఏం చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో వాము జీలకర్ర వేసేసాను. ఆ తర్వాత నేను ఆనియన్స్లో కట్ చేసేటప్పుడు కూడా వేసుకుంటాను, అందుకనేసి ఇంకా ఎక్కువగా ఎందుకు అని వేయలేదు. ఇలాగ పిండి అయితే ఫస్ట్ అన్నీ వేసేసుకొని పౌడర్స్ బాగా కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. అప్పుడైతే మనకు అంత నీట్గా కలుస్తుంది, ఉప్పు అనేది ఒకవైపు ఉండకుండా అలా మొత్తం అంతా ఈవెన్గా కలుస్తుంది. ఇలాగ వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం ఇప్పుడు స్పూను లేకపోతే ఫింగర్ పెట్టా కూడా ఫింగర్ మొత్తం కోట్ అయ్యేలాగా మనము బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అంత జారిపోయి పడిపోయేలాగా కాకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా బజ్జీలు వేసుకోవాలండి. ఒకవైపు ఇలా గిన్నె ఉంటుంది కదా, ఆ బౌల్కి ఇలా అనేస్తే మనకి బజ్జీలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి అనిపిస్తుంది. లేకపోతే ఆ మిర్చికి అంతా కూడా మొత్తం శనగపిండి కోటింగ్ అయిపోయి శనగపిండి ఎక్కువ తగులుతున్నట్టుగా అనిపిస్తుంది నాకెందుకో, అందుకనేసి ఇలా వేస్తూ ఉన్నాను. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే హెల్ప్ అవ్వచ్చు కదా, ఇప్పుడు కొత్త కొత్తగా నా వీడియోస్ చూడడం స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది, అందుకనే చెప్తూ ఉన్నానండి, మరోలా అనుకోవద్దు. ఇలాగా బజ్జీలు అయితే చేసుకున్నాము, చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఈ చలికి ఏమవుతుందంటే అలా వేసిన వెంటనే నిజంగా చల్లగైపోతున్నాయండి అసలు. ఇంకా స్టవ్ మీద నుంచి మనం నోట్లో పెట్టుకొని తినాలేమో, అంత చల్లగా ఉంది. నిజంగా చాలా చలి అనిపిస్తూ ఉంది నాకైతే. ఏదైనా ఫ్రీక్వెంట్గా వేడి పదార్థాలు ఏమైనా తినాలి, తాగాలి అని అనిపిస్తూ ఉంది. మీకు ఎలా అనిపిస్తూ ఉందండి? hyderabadలో ఉన్న వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి, చలి ఎక్కువగానే ఉంది కదా. ఆ తర్వాత ఇంకా మా బాబు నాకు చిన్న హెల్ప్ చేస్తానన్నాడు. ఆనియన్స్ ఇలాగా చాపర్లో పెట్టేసి చిన్నగా చాప్ చేసి ఇస్తాను అన్నాడు. సో ఇంకా తనకి పని అయితే అప్పచెప్పేశానండి. చిన్న చిన్న పనులు ఇంకా వాళ్ళు చేస్తామన్నప్పుడు మనం అబ్జెక్ట్ చేయకపోవడమే మంచిది, ఎందుకంటే వాళ్ళకు కూడా పని విలువ తెలుస్తుంది, అది ఎంత కష్టమో ఏంటి ఎలా చేయాలి ఇవన్నీ కూడా కాన్సన్ట్రేషన్ అన్నీ డెవలప్ అవుతాయి. ఇలాగా ఇంకొక వాయి అయితే వేసేసానండి. బజ్జీలు అన్నీ అయిపోయిన తర్వాత, అన్నీ కంప్లీట్ అయిన తర్వాత తిందాము అందరం కలిసి అని అనుకున్నాము. సో ఇలా కంప్లీట్గా వేసేసిన తర్వాత ఆనియన్స్ చాప్ చేశాను కదా, ఈ చాపర్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట.
నాకైతే సూపర్ హెల్ప్ అవుతుందండి. నేను పెసరట్టు చేసేటప్పుడు కూడా ఆనియన్స్ ఎక్కువ కావాలి కదా, ఇలా చాప్ చేసేసుకుంటాను. గుంత పొంగనాలు వేయాలన్నా లేకపోతే పెసరట్టు ఊతప్పం వేయాలన్నా నాకు బాగా హెల్ప్ అవుతుంది. ఆ తర్వాత ఇంకా ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసాం కదా, దాంట్లో కొంచెం జీలకర్ర పొడి, ఆ తర్వాత కొంచెం చాట్ మసాలా వేసుకుంటూ ఉన్నానండి. ఇలా వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బజ్జీల మీద వేసుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. జీలకర్ర ఎందుకు ఎక్కువ యాడ్ చేస్తామంటే డైజెషన్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఎక్కువగా యాడ్ చేస్తూ ఉన్నాను. ఎప్పుడైనా సరే మనం జీలకర్ర వేయించి పొడి కొట్టి పెట్టేసుకున్నాము అంటే చాలా రెసిపీస్లోకి రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు. యాజ్ it is జీలకర్ర వేస్తే ఏంటంటే పిల్లలు తినరండి, అవి పక్కకి ఏరేసి పెడుతూ ఉంటారు కదా, అందుకోసం చెప్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంకా లెమన్ కూడా బాగుంటుంది బజ్జీల్లోకి. ఇంకా మా బాబు అయితే ఫస్ట్ తనకి చాలా ఇష్టం కదా, పెట్టుకొని అలా తింటూ ఉన్నాడు. చాలా బాగున్నాయమ్మా అని చెప్తూ ఉన్నాడు. నాకైతే ఫస్ట్ అవి ఎలా ఉన్నాయి, ఎలా ఎంత బాగున్నాయని వాడు చెప్పడం కోసమే ఎదురు చూస్తూ ఉంటాను. ఏ రెసిపీ చేసా కూడా అండి బాగుంది అంటే అమ్మయ్య బాగుందా అని ఒక పెద్ద సాటిస్ఫాక్షన్ నాకు. ఎవరికైనా అంతే కదా. ఆ తర్వాత ఇంకా టీ పెడుతూ ఉన్నానండి. ఇవి తినేటప్పుడు సైమల్టేనియస్గా ఇంకా టీ పెట్టేసి వచ్చి తింటూ ఉన్నాను నేనైతే. టీ అయిపోతుంది, ఇంకా మా వారికి ఇచ్చేయచ్చు కదా అనేసి. ఆయన అయితే ఇంకా వర్క్లో ఉన్నారు కొంచెం, సో ఆయనకి ఇంకా అక్కడే పెట్టేసి వచ్చాను. ఆ తర్వాత టీ చేస్తూ ఉన్నాను. అల్లం అయితే రీసెంట్గా నేను చూపించాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా చాలా బాగుందండి. నేను రెసిపీస్లోకి యూస్ చేస్తూ ఉన్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే నార్మల్గా నేను చాలా వరకు కొన్నదే వాడాను కదా, నాకు ఆ డిఫరెన్స్ తెలుస్తూ ఉంది నిజంగా. ఆ తర్వాత కొన్ని అల్లం మాత్రం ఇలాగా ఒక ఎయిర్ టైట్ జార్లో కట్ చేసి పీల్ చేయకుండా కట్ చేసి పెట్టుకున్నాను. పైన టిష్యూ వేసానండి. బాటమ్ సైడ్ కూడా టిష్యూ వేసుకుంటే ఎక్కువ రోజులు మనకి జిగుటుగా అంటే ఇలా బంకగా అవుతాయి ఎక్కువ రోజులు అయితే. అందుకనేసి అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా చేసి పెట్టుకోవాలి. తర్వాత టిష్యూ అనేది తడిచిపోయిన తర్వాత కంప్లీట్గా మళ్ళీ తీసి కొత్త టిష్యూ వేసుకోవాలి. అలా అయితే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయండి. ఆ తర్వాత ఇంకా అల్లం దంచుకున్నాను. అల్లం టీ అయితేనే ఈ సీజన్లో తాగాలనిపిస్తుంది. టీ చాలా స్ట్రాంగ్గా బాగుంటుంది, అందుకనేసి కొంచెం అల్లం ఎక్కువే వేసాను. ఇంకా బ్రౌన్ షుగర్ యూజువల్గా యూస్ చేస్తూ ఉంటానండి, బ్రౌన్ షుగర్ వేసుకున్నాను. ఇలాగా ఇంకా టీ అయిపోయిన తర్వాత వేడివేడిగా టీ తాగి బజ్జీలు తినేసి టీ తాగితే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా నిజంగా. ఈ చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇలా బజ్జీలు వేడివేడిగా టీ తాగితే ఇంకా ఏం కావాలి చెప్పండి మనకి, హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇలాగా ఇంకా వేడివేడిగా టీ చేశాను. ఇంకా మా వారు నేను కూర్చొని కాసేపు అలా కబుర్లు ఆడుకుంటూ టీ తాగేసాము.
అంతేనండి. ఈవినింగ్ అలా విండోలో నుంచి చూస్తే బయట డిఫరెంట్ కలర్లో స్కై అనేది చాలా చాలా బాగుంది. అందుకనేసి నేను ఇమీడియట్గా పైకి వెళ్ళి ఇలా వీడియో అనేది షూట్ చేశాను. అంతేనండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. Thank you.